Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో palatalikalu పాలు విరగకుండా అలాగే talikalu విరిగిపోకుండా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా బాగా కుదురుతుంది. కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలండి, చాలా రుచిగా తాలికల్ని ఇంట్లోనే చేసుకోవచ్చు. జనరల్గా talikalu అంటే అమ్మో పెద్ద పనేమో మనకి రాదు అని అనుకుంటూ ఉంటారు. ఈవెన్ ఫస్ట్ టైం చేసేవాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అప్పుడప్పుడే వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఈ వీడియో చూసేసి అలా సునాయాసంగా చేసేసేయచ్చు అనమాట. ఇలా చేసుకుని వస్తున్న వినాయక చవితికి నైవేద్యంగా పెట్టుకోండి, కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ పాల తాలికల కోసం ముందుగా సగ్గుబియ్యం నానపెట్టుకోవాలి. అందుకోసం ఒక గిన్నెని తీసుకుని అందులో ఒక పావు కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా నీళ్ళతో రెండు మూడు సార్లు కడుక్కోండి. మీకు టైం ఉంటే రెండు మూడు గంటల పాటు నానపెట్టుకోండి. నేను అప్పటికప్పుడు అనుకుని షూట్ చేస్తున్నాను అనమాట, టైం లేదు, అందుకని వేడి నీళ్ళు పోసాను, త్వరగా నానిపోతుందని చెప్పి. ఇలా వేడి నీళ్ళు పోస్తే ఒక అర్ధ గంటలోనే నానిపోతాయి. కొంచెం టైం ఉన్న వాళ్ళైతే హ్యాపీగా రెండు మూడు గంటలు నానబెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోండి. అందులోకి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తీసుకోండి. ఇక్కడ బెల్లంతో చేసుకుంటాం కదా, అందుకే ముందు పాకాన్ని కరిగించుకోవాలన్నమాట. మనం అలా డైరెక్ట్గా బెల్లాన్ని వేసినా కూడా ఒక్కొక్కసారి పాలని విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఎటువంటి రిస్క్ తీసుకోవద్దు, చాలా సింపుల్గా చేసేసేయచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక అర్ధ కప్పు వరకు నీళ్ళని పోసుకుని నెక్స్ట్ ఇందులో ఒక నాలుగు యాలకులను వేసుకోండి. ఫ్లేవర్కి మీ దగ్గర యాలకుల పొడి ఉంటే ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసేసుకోవచ్చు. ఇలా కొంచెం తుంపి వేసుకోండి, లేదంటే లైట్గా దంచి వేసుకున్నా కూడా పర్వాలేదు. వేసి ఇలా మధ్య మధ్యలో గెరిటతో కలుపుకుంటూ ఎక్కడన్నా బెల్లం గడ్డలు అలాగే గట్టిగా ఉంటే ఇలా గెరిటతో నొక్కండి, సో that soft అయిపోతాయి అన్నమాట వేడికి. ఇక్కడ మీకు ఓన్లీ బెల్లం కరిగితే సరిపోదన్నమాట, లైట్ తీగ పాకం రావాలి. ఎందుకు అని అంటే లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ అయితే ఇలా చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇలా రెండు వేళ్లతో టచ్ చేస్తే ఇలా లైట్గా తీగ పడాలన్నమాట, థిక్గా ఉండకూడదు, అలా జస్ట్ అంటి అంటినట్లుగా ఉంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ బెల్లం పాకం నీళ్లను పక్కన పెట్టేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారాలి, అందుకే ఫస్ట్ పాకం నీళ్ళను ప్రిపేర్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులోకి ఒకటిన్నర కప్పు వరకు నీళ్ళని తీసుకుని ఫ్లేమ్ని హైలో పెట్టి నీళ్లు మరగనివ్వండి. నీళ్ళు ఈ విధంగా మరిగిన తర్వాత ఒక అర్ధగంట ముందే నానబెట్టుకున్న సగ్గుబియ్యం చూడండి, హాఫ్ అన్ అవర్కి ఈ విధంగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం మొత్తం కూడా ఆ వేడి నీళ్ళలో వేసి ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ అవసరం పడితే మూత పెట్టుకుంటూ ఇలా సాఫ్ట్గా మనకి ట్రాన్స్పరెంట్గా అవుతాయి కదా, అలా అయ్యేంత వరకు ఉడికించుకోండి. సగ్గుబియ్యం నానితే ఏంటంటే జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతాయి, పెద్దగా టైం పట్టదు. కానీ నానకపోతే ఇంకొంచెం ఎక్కువ టైం పడుతుంది, ఇంకొంచెం ఎక్కువ నీళ్ళు కూడా పడతాయి అన్నమాట. దాన్ని బట్టి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. నేను చెప్పినట్లుగా అర్ధగంట మాత్రమే నానబెడితే మాత్రం ఇలా one and half cup water అయితే సరిపోతాయి. చూడండి, ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇప్పుడు ఈ సగ్గుబియ్యంని అండ్ అందులో వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఇక్కడే ఉంది ట్రిక్ అంతా talikalu ప్రిపేర్ చేసుకోవడానికి. సో చూసారా, ఆ వాటర్ని సపరేట్ చేసేసుకుని జల్లెడలోకి ఇలా మరలా అదే ప్యాన్లోకి వేసేసుకోండి. ఆ సగ్గుబియ్యం వడకట్టుకునేవి ఉన్నాయి కదా ఉడికించినవి, ఆ గిన్నెలో వేసి పక్కన పెట్టుకోండి. ఫస్ట్ ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకుని ఇందులోకి జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లం వేసుకోండి. talikalu చప్పగా లేకుండా ఉంటాయి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. కమ్మగా టేస్టీగా ఉంటాయన్నమాట. వేసి జస్ట్ అలా బెల్లం లో ఫ్లేమ్లో కరగనివ్వండి. చూసారా, ఆ బెల్లం గడ్డలు అనేవి ఇలా కరిగితే సరిపోతుంది. ఇలా గరిటతో కలుపుకుంటూ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే ఇందులోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి, పొడి బియ్యం పిండి పొడి బియ్యం పిండితో చేసుకుంటున్నాం కాబట్టి ఈ ట్రిక్ యూస్ చేసి మీరు talikalu చేశారంటే చాలా బాగా వస్తాయి. చెప్పాలంటే మనం తడి బియ్యం పిండితో talikalu చేసుకుంటాం కదా, సేమ్ ఎగ్జాక్ట్ అలా టేస్టే వస్తుందన్నమాట. క్యాటరింగ్ వాళ్ళు కానీ లేదంటే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో చేసేవాళ్ళు కానీ ఈ ట్రిక్నే యూస్ చేస్తారు. వాళ్ళు పొడి బియ్యం పిండి వాడే చాలా సింపుల్గా చేసేస్తారనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ ఈ విధంగా ఉంటుంది, కొంచెం తడిపొడిగా ఉన్నట్లుంటుంది. ఇలా కొంచెం తడిపొడిగా కలుపుకున్న తర్వాత గెరిటితో లైట్గా ఇలా ఒత్తండి. స్టవ్ మీద నుంచి తీసేసేయచ్చు, ఆల్రెడీ మనం స్టవ్ ఆఫ్ చేసేసాం కాబట్టి. ఇలా గెరిటితో ఒత్తేసారంటే ముద్దకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు చేత్తో పట్టుకోగలము, అంత బాగా వేడిగా ఏముండదు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు, కాలుతుంది అని భయం ఉన్న వాళ్ళు మాత్రం ఏదైనా ఒక గ్లాస్ని కానీ గిన్నెని కానీ తీసుకుని బాగా ప్రెస్ చేయండి. సో that పిండి వేడి మీదే బాగా సాఫ్ట్ అవుతుందన్నమాట. అందుకోసం కాస్త మేము పట్టుకోగలము అన్నప్పుడు ఇలా చేత్తో తీసేసుకుని ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. కొంచెం గట్టిగానే ఉండాలి ముద్ద అనేది, బాగా సాఫ్ట్గా చేసుకోవద్దు, ఎందుకనంటే talikalu విరిగిపోతాయి బాగా సాఫ్ట్గా ఉన్నా కూడా. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. అలా వేలుతో నొక్కితే ఈజీగా వెళ్ళిపోవాలి, అలాగని బాగా టూ సాఫ్ట్గా చేసుకోవద్దు. సో పిండి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని ఒక చక్రాల గిద్దలను తీసుకోండి. మనం జంతికలు వేసుకుంటాం కదా, ఈ సైజు ఉన్న ప్లేట్వి కొంచెం పెద్ద హోల్స్ ఉన్నవి ఉంటుంది కదా, పెద్ద హోల్స్ ఉన్నవే తీసుకోవాలి తాలికలకి. అప్పుడే మీకు విరగకుండా వస్తాయి, పర్ఫెక్ట్గా ఉంటాయి. లేదంటే చిన్నవి తీసుకున్నారనుకోండి నూడిల్స్ టైప్ అయిపోతాయి అన్నమాట. సో మీరు తీసుకునే సైజుని బట్టి తాలికల సైజ్ అనేది ఉంటుంది. సో ఇందులోకి ఫిట్ చేసేసుకుని దానికి ఫస్ట్ కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోండి. ఒక్కసారి అప్లై చేసుకుంటే చాలు, ప్రతిసారి ఏం అవసరం లేదు. సో that ఈజీగా మనకి కిందకి దిగుతుందనమాట. ఇప్పుడు ఇది నేను తీసుకునేది కొంచెం చిన్నది కాబట్టి రెండు సార్లుగా వేసాను. నార్మల్గా అయితే కొంచెం పెద్ద సైజ్ అయితే మొత్తం ఒకటేసారి పిండి పడిపోతుంది. ఇలా కొద్దిగా దానికి సరిపడినంత పిండి పెట్టేసుకుని ఒత్తుకోవడమే. చూడండి talikalu ఎంత ఈజీగా కిందకి పడుతున్నాయో చూసారు కదా. ఇలా జంతికల్లో గొట్టంతో హ్యాపీగా మనం తాలికల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అక్క జంతికల గొట్టంతో మేము చేయలేము మాకొద్దు అని అనుకున్న వాళ్ళకి సింపుల్గా చూపిస్తాను. ఇలా కొద్ది కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకోండి. మీకు అంటుకుంటుంది అనిపిస్తే కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోండి, వీలైనంత వరకు అంటుకోదు. అలా ఉంటేనే talikalu విరిగిపోకుండా వస్తాయి. సో చూడండి ఈ విధంగా ఇలా కొద్దిగా అలా లైట్గా ఇలా రోల్ చేశారంటే మనకి తాలికల షేప్ వచ్చేస్తుంది. మరీ పెద్ద సైజులో కాకుండా ఇలా మీడియం సైజులో ఒత్తుకోండి, పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు పాలను తీసుకోండి.
పాలు చిక్కటి పాలు అయితే రుచిగా ఉంటుందన్నమాట. లేదనుకుంటే కొంచెం పల్చటి అయినా కూడా పర్వాలేదు. నెక్స్ట్ ఇందులోనే ఒక హాఫ్ కప్ వరకు నీళ్ళని పోసుకోండి. talikalu ఉడకడానికి మొత్తం పాలతో కన్నా కూడా నీళ్లతో కొంచెం ఉడికించుకున్నారంటే త్వరగా ఉడికిపోతాయన్నమాట. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టి పాలు ఈ విధంగా పొంగురానివ్వండి. ఇప్పుడు ఒకసారి గెరిటతో కలుపుకుని ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో వెంటనే ఫ్లేమ్ని సిమ్లో పెట్టి మనం ముందుగానే ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా జంతికల గొట్టంలో, అలా talikalu వేసేసుకోండి. మీరు ఒకవేళ జంతికల గొట్టంతో చేయకపోతే ముందే talikalu అన్నీ రెడీ చేసుకుని పెట్టుకోండి. ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా బ్యాచెస్ బ్యాచెస్గా వేసుకుంటూ కలపకుండా ఉడికించుకోవాలి. మీరు ముందే కలిపేశారంటే విరిగిపోతాయన్నమాట talikalu. అది ఉడికిన తర్వాత ఇంకా కన్సిస్టెన్సీ మారదనమాట, అవేమీ విరిగిపోవు. ఈ ట్రిక్ని ఖచ్చితంగా యూజ్ చేయండి. వెంటనే అస్సలు గెరిటె పెట్టి కదపొద్దు. చూసారా, ఇలా కొన్ని talikalu ఒత్తుకున్న తర్వాత, అంటే ఒక సగం వరకు ఒత్తుకున్న తర్వాత మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇక్కడ నేను మీకు చూపించడానికి మాత్రమే గరిటతో కలిపాను, మీరైతే అలా కదపకండి. నెక్స్ట్ ఇలా మిగిలిన పిండిని కూడా ఇలాగే తాలికల్లాగా ఒత్తేసుకోండి. ఒత్తుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఈజీగా talikalu ఉడికిపోతాయి. ఈలోపు మనం చక్రాల గిద్దల్లో, అదే జంతికల గొట్టంలో కొంచెం పిండి అనేది మిగిలి ఉంటుంది. ఆ పిండిని తీసుకుని ఒక గిన్నెలోకి వేసి అందులో కొద్దిగా నీళ్ళని పోసుకోండి. ఇది మనం బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి, ఎందుకు అంటే talikalu చిక్కగా రావడానికి. సో ఇలా ఇలా ఎక్కడా కూడా ఉండలు లేకోకుండా స్మూత్గా ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను మీకు talikalu ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మరీ ఎక్కువగా కలుపుకోకుండా అలా గెరిటతో అటు ఇటు సునాయాసంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఒక స్పూన్ తీసుకుని ఇలా కట్ చేశారంటే ఈజీగా కట్ అవ్వాలి. అప్పుడు మనకి talikalu ఉడికిపోయినట్లే. సో ఈ స్టేజ్లో మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, సగ్గుబియ్యం హండ్రెడ్ పర్సెంట్ ఉడికిన తర్వాత మాత్రమే తీయండి, ఎందుకంటే ఇక్కడ ఇంకా ఉడికే ఛాన్స్ ఏమి ఉండదన్నమాట. ఉడికించిన సగ్గుబియ్యం వేసి కలుపుకున్న తర్వాత ఇందులోకి మన బియ్యం పిండి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకుని మరొకసారి లైట్గా కలుపుకుని మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు అలా ఉడికించుకోండి. బాగా తిగ్గా అయిపోతుందన్నమాట. ఖచ్చితంగా ఈ బియ్యం పిండి పేస్ట్ వేసిన తర్వాత కలుపుకోవాలి, లేదంటే ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. నెక్స్ట్ దీనిలోకి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. అందుకు ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. చెప్పాలంటే తాలికలకి ఎంత ఎక్కువ నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు, లేదంటే ఎండు కొబ్బరి ముక్కలైనా సరే వేసుకోవచ్చు. అలాగే కొన్ని జీడిపప్పు ముక్కల్ని వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొన్ని కిస్మిస్లను కూడా వేయండి ఈ స్టేజ్లో. సో కిస్మిస్లు అనేవి చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి, చూడొచ్చు. ఈ విధంగా పొంగు వచ్చి కలర్ మారిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను మీకు talikalu బాగా చిక్కపడిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూసారా, పాలల్లో చక్కగా ఉడికి ఇలా చిక్కగా అయిపోతాయి అన్నమాట. మనం బియ్యం పిండి పేస్ట్ వేసుకున్నాం కదా, దాంతోనే ఈ థిక్నెస్ వచ్చేస్తుంది. ఇంతకన్నా చిక్కగా అస్సలు చేసుకోవద్దు, తర్వాత మీరు బాగుండదనమాట. బాగా గట్టిగా దగ్గరకు వచ్చేస్తుంది తాలికలంతా. ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలికల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో పూర్తిగా చల్లారిన పాకం నీళ్ళని మాత్రమే పోసుకోవాలి. ఖచ్చితంగా స్టవ్ మీద నుంచి తీసిన వెంటనే పాకం చల్లారిపోయి ఉండాలి. ఆ చల్లారిన పాకాన్ని తాలికల్లో వేయాలి. మరి బాగా పాల తాలికలు అనేవి చల్లగా అయిపోయిన తర్వాత కూడా పాకం నీళ్ళని పోసుకోకూడదు. ఎందుకనంటే టేస్ట్ బాగుండదనమాట. ఇవి కొంచెం వేడిగా ఉండాలి, అవి చల్లగా ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. వేసి ఇలా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ యాలకుల పొడి అందులోనే వేసేసాం కాబట్టి సరిపోతుంది. బెల్లం పాకం వేసి కలుపుకున్న తర్వాత చూసారా కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. మీరు అసలు కంగారు పడద్దు పలుచగా ఉందని చెప్పి, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని మరొకసారి కలుపుకోండి. అంతే, చాలా సింపుల్ అయిన పాల తాలికలు రెడీ అయిపోయాయి. నేను నాకు తెలిసిన టిప్స్ అన్నింటినీ కూడా ఇందులో షేర్ చేశానని అనుకుంటున్నాను. వాటన్నిటిని యూస్ చేసి మీరు ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేస్తారు, ట్రస్ట్ మీ. చాలా చాలా రుచిగా వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పాల తాలికల్ని ఆ గన్నాదినికి నైవేద్యంగా పెట్టుకుని మనస్ఫూర్తిగా ప్రార్థించండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ పాల తాలికల రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.